Right, breaking చూస్తున్న మహానంది క్షేత్రంలో దర్శన సేవా టికెట్ల స్కామ్ కలకలం రేపుతోంది. కార్తీక మాసోత్సవాలను సొమ్ము చేసుకుంటున్నారు అక్రమార్కులు. ఒకే నెంబర్పై పదుల సంఖ్యలో హారతి, అభిషేకం టికెట్లు జారీ చేశారు. అనుకూల సిబ్బందితో ఓ అధికారి ఇదంతా చేసినట్లుగా తెలుస్తోంది. రైట్, ఈ స్కామ్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిషోర్ ద్వారా తెలుసుకుందాం. కిషోర్, ఒక అధికారి ఇదంతా చేశారని చెప్తున్నారు, బయటకైతే కంప్లైంట్ కూడా రేస్ చేయబడుతుంది తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ఆశా, ఈ మహానంది క్షేత్రంలో కార్తీక మాసం సందర్భంగా భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. అత్యంత ప్రముఖమైన శైవక్షేత్రంగా పేరుగాంచినటువంటి మహానందిలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని భక్తులకు సేవా టికెట్లను అలాగే శీఘ్ర దర్శన టికెట్లకు సంబంధించి కొంతమంది ఆలయ అధికారులు అవినీతికి పాల్పడ్డారంటూ సాక్ష్యాలతో సహా భక్తులు పోలీసులకు ఫిర్యాదు చేసిన పరిస్థితి. ఏకంగా నంద్యాల ఎస్పీకే వీరు కంప్లైంట్ చేశారు. అయితే ఆ యొక్క దర్శన టికెట్లకు సంబంధించి ఒకే సీరియల్ నెంబర్ తో పలు పదుల సంఖ్యలో లేదా ఎక్కువ టికెట్లను ఇవ్వడం ద్వారా ఆలయ ఆదాయానికి గండి కొట్టారు అన్నది ప్రధాన ఆరోపణగా ఉంటుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఈవో యొక్క వివరణ తీసుకుంటే ఆ ప్రింటింగ్ మిషన్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న లోపాల కారణంగానే సీరియల్ నెంబర్లు డబల్ గా వచ్చాయి. ఒకే సీరియల్ నెంబర్ తో అనేక టికెట్లు వచ్చాయి. వాటిని మేము సవరించాం, కానీ ఆ నగదు లావాదేవీలో ఎలాంటి అవకతవకలు జరగలేదని చెప్పి ఆలయ ఈవో చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి సాక్ష్యాధారాలతో సహా భక్తులు ఫిర్యాదు చేయడంతో ఈ యొక్క అంశం వెలుగులోకి వచ్చింది. ఆశ.
Right Kishore, thanks for the update.